Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అనామిక ఏది అని ఇంట్లో అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు కదా. మరోపక్క అప్పుని పోలీస్ స్టేషన్కి అయితే పోలీసులు తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ఇంట్లోనేమో అనామిక కనిపించకపోవటంతో ఏమైందిరా, ఎక్కడికి వెళ్ళిందిరా చెప్పరా అని అనగానే ఒక్కసారిగా కళ్యాణ్ ఏమైందో నాకు తెలీదు, గుడిలో ఇష్టం వచ్చినట్టు నోటుకు మాట్లాడుతూ ఉంటే చంప చెల్లు మనిపించాను అని కళ్యాణ్ చెప్పంగానే, విన్నారా ఇన్స్పెక్టర్ గారు, అందుకోసమే నేను కేసు పెట్టింది, తన నోటితోనే తను నన్ను చంప పగల కొట్టాడని చెప్తున్నారు కదా, ఇంకేంటి ఆలస్యం, అరెస్టు చేయండి అని చెప్పేసి అనామిక చెప్పటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. అనామిక, నీకేమైనా పిచ్చి పట్టుకుందా? నాలుగు గోడల మధ్యలో కూర్చొని డిస్కషన్ చేసుకోవాల్సిన విషయాలను పట్టుకొని ఏకంగా ఇంటికి పోలీసులను తీసుకొని వచ్చావు అని అనగానే, చూడండి, కళ్యాణ్ రక్తం కూడా బావగారి రక్తమే కదా, ఇంతకాలం బావగారుల్ని చాలా మంచివాళ్ళు మంచివాళ్ళు అని అనుకున్నాం, కానీ బావగారు పెళ్ళయి పెళ్లి చేసుకున్న భార్యను పక్కన పెట్టేసేసి మరో అమ్మాయితో పెళ్ళండి కని ఇంటికి తీసుకుని రాలేదా? ఈ కళ్యాణ్ రేపో మాపో ఆ అప్పుని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొని రా వచ్చినా రావచ్చు, అందుకనే నా జాగ్రత్తలో నేను ఉన్నాను అని చెప్పేసి అనామిక చెప్తూ ఉంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళు, అమ్మమ్మ, తాతయ్య అందరూ అడుగుతున్నా కూడా నన్ను క్షమించండి అమ్మమ్మ గారు, నా కాపురం బాగుపడాలి అంటే నేను ఎటువంటి డెసిషన్ తీసుకోవాలని ఇంట్లో ఎవరికీ చెప్పా పెట్టుకోకుండా చేశాను అని చెప్పేసి అనామిక అయితే అంటూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్, ఇన్స్పెక్టర్ గారు, ఇది మా ఫ్యామిలీ విషయం, మీరు ఇన్ ఇక మీరు మీ వేరే వర్క్స్ ఏమైనా ఉంటే చూసుకోండి, ఇక మీలో మాలో మేము మాట్లాడుకుంటాం అని చెప్పేసి మన రాజు అయితే చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే అనామిక అంటుంది, ఇప్పుడు కనుక మీరు అరెస్టు చేయకపోతే మీ పైన ఆఫీసర్స్ని నేను కలవాల్సి వస్తుంది, జాగ్రత్త అని చెప్పేసి అనగానే, సార్ ఇది మా జాబ్తో కూడిన సంబంధం, అంతేకాదు తను పెట్టింది మామూలు కేసు కాదు సార్, గృహ నిర్బంధ చట్టం కింద కేసు పెట్టింది కాబట్టి స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉంది, ఆ అమ్మాయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది, అందులోనూ కూడా మా కళ్ళ ముందే కళ్యాణ్ కూడా కొట్టానని ఒప్పుకుంటున్నాడు, అందుకని అరెస్టు చేయాలి అని చెప్పేసి అనగానే ఇంతలో ధాన్యలక్ష్మి ప్రతి ఒక్కరూ కూడా అనామికను కేసు వాపస్ తీసుకోమంటూ ఉంటే నా జీవితం ఎప్పుడో చచ్చిపోయింది, అయినా ఈ అనామికను పెళ్లి చేసుకున్న తర్వాత తినతో పాటు గదిలో నేను ఉంటే అది జైల్లో ఉన్నట్టే ఫీల్ అవుతాను, అంతలో అయినా జైల్లో పేపర్లు పెన్నులు ఇస్తారు రాసుకోవడానికి, ఈ అనామిక దగ్గర ఉంటే అలా రాసినా ఊరుకోదు, కాబట్టి అనామిక మొహం చూస్తూ ఈ ఇంట్లో ఉండటం కన్నా జైల్లో ఉండటమే వంద రెట్లు బెస్ట్. ఇన్స్పెక్టర్ గారు పదండి మనం వెళ్దాం అని చెప్పేసేసి ఎంతమంది చెప్తున్నా కళ్యాణ్ ఇన్స్పెక్టర్ గారితో పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతారు. అక్కడేమో అప్పు, ఇక్కడేమో కళ్యాణ్, ఇక ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్లో ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా ప్రకాశం వచ్చేసేసి, అయ్యిందా, బాగా అయ్యిందా, చిన్న చిన్న గొడవలైనప్పుడే కోడల్ని తిట్టి పెట్టి ఏదో రకంగా భయపెట్టి ఇద్దరు కలిసి కాపురం చేసుకునేటట్టు చేయాలి. ఈ ఇంట్లో ఒకరికి మించిన ఒకరు అధికారాలు నాకు కావాలి నాకు కావాలి అని చెప్పేసేసి నువ్వు కోడల్ని చెప్పు చేతల్లో పెట్టుకోలేదు. ఇంతకాలం నువ్వు ఆడిన ఆట నాటకాలన్నీ కూడా కోడలు చెప్పినట్టు నాట్లా మాట్లాడావు. మా వదినను చూసావా, కోడల్ని ఎలా పెట్టాలో అలా పెట్టింది. అందులోనూ కూడా కావ్య లాంటి బంగారం లాంటి కోడల్ని నువ్వు ఉన్నావు, కోడల్ని పట్టించుకోలేకపోయావు. కొడుకు కోడలు ఈరోజు ఏకంగా ఇక నా కొడుకు జైలుకు కూడా వెళ్ళిపోయాడు అని చెప్పేసేసి ప్రకాశం బాధపడుతూ ఉంటాడు. అయితే ఇక ఇది ఇలా ఉండగా ఇక వెంటనే మన రాజుతోటి, ఏవండి ఇంకా ఏంటి అలా చూస్తున్నారు, త్వరగా పదండి మనం వెళ్దాం అని చెప్పేసేసి ఇద్దరు బయటకైతే వెళ్తారు. బాబాయ్ నువ్వేమీ టెన్షన్ పడద్దు, వాడిని తీసుకుని వచ్చే బాధ్యత నాది అని చెప్పేసేసి మన కావ్య అలానే రాజ్ ఇద్దరు కూడా అక్కడి నుంచి తిన్నగా స్టేషన్కి అయితే బయలుదేరుతారు. మరోపక్క కనకం వచ్చేసేసి తిన్నగా దుగ్గిరాల వారి ఇంటికైతే వెళ్తుంది. దుగ్గిరాల వారి ఇంటికి వెళ్ళంగానే ధాన్యలక్ష్మి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏం జరుగుతుంది ఈ ఇంట్లో? అభం శుభం తెలియని ఒక ఆడపిల్లని, పెళ్లి కాని ఒక ఆడపిల్లని తీసుకొని వెళ్ళి నడి రోడ్డు మీద నడిపించుకుంటూ నా కూతుర్ని జైలుకు తీసుకొని వెళ్ళారు. ఏ మీ ఎవ్వరికీ తెలీదా నా కూతురు కళ్యాణ్ మధ్య ఉన్నది ప్రేమ బంధమే అని? ఈ కుటుంబం వాళ్ళు ఏం సమాధానం చెప్తారో చెప్పండి. నా కూతురుకు న్యాయం జరిగేంత వరకు, నా కడుపు కోత తగ్గేంత వరకు నేను ఇక్కడే సమాధానం దొరికే వరకు ఇక్కడే తిష్ట వేసుకొని కూర్చుంటాను. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పిల్లల కల తల్లులే కదా. ఇదే బాధ, ఇదే నొప్పి మీ కన్న కూతురులకు జరుగుతుంటుంటే మీరు ఇలానే చూస్తూ ఊరుకుంటారా? తప్పు చేయని నా కూతురు ఈరోజు తప్పు చేసినట్టు జైలుకు వెళ్ళింది అంటే దాని అర్థం ఏంటి? నలుగురు ఏమనుకోవాలి అని చెప్పేసేసి కనకమైతే, నన్ను క్షమించండమ్మా, నా కూతురు ముందు నాకు పెద్దరికం ఏది కూడా నాకు కనిపి కంటికి కనిపించటం లేదు, నా కూతురు మాత్రమే కనిపిస్తుంది అని చెప్పేసి అనగానే కనకం, నువ్వు మాట్లాడుతున్న మాటల్లో తప్పనేది ఏమీ లేదు. నువ్వు మాట్లాడుతున్న ప్రతి మాట కూడా కన్నపేగు మాట్లాడుతున్న మాట. ఆ కన్నపేగు ఎంత బాధపడపోతే నువ్వు ఇలా మాట్లాడతావో నేను అర్థం చేసుకోగలను కనకం, అర్థం చేసుకోగలను. నీ కూతురు అల్లుడు ఇద్దరు వెళ్ళారు, అనామిక కేసుని వాపస్ తీసుకుంటుంది, తప్పకుండా వాళ్ళు క్షేమంగా వస్తారు, నువ్వేమీ బాధపడద్దు అని చెప్పేసేసి అమ్మమ్మగారైతే కనకంకు మాట ఇస్తూ ఉంటారు. కనకం నట్టింట్లో తిష్ట వేసుకొని కూర్చోవటంతో ధాన్యలక్ష్మి, మోసపోయానక్క, మోసపోయాను, ఇంతకాలం నేను మోసపోయాను. అప్పు ఇక నా నోటికి వచ్చినట్లు అనామిక ఏం చెప్తుంటే అది చేసుకుంటూ వచ్చాను. కానీ అనామికకు నేను ఇచ్చిన చనువుతోటి అనామిక ఏకంగా నా కొడుకునే జైలు పాలు చేస్తుందని అనుకోలేదక్క, అనుకోలేదు అని చెప్పేసేసి అపర్ణ అంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు అమ్మమ్మ గారు అంటూ ఉంటారు, ధాన్యలక్ష్మి ఇప్పటికైనా కోడలు ఎలాంటి వాళ్ళో అర్థం చేసుకో. నీ కోడలు చిన్న తప్పు లేకోకుండానే అంత దూరం వెళ్ళింది. కావ్య తన భర్త ఏకంగా ఒక కొడుకును తీసుకొని వచ్చిన పోలీస్ స్టేషన్ కాదు కదా, తన భర్త ఇంకా తప్పు చేయలేదేమో అని చెప్పేసి ఆలోచిస్తుంది. అందరూ ఆడపిల్లలు ఒకలానే ఉండరు కాబట్టి అందరి కోడళ్ళు ఒకలానే ఉండరు. ఈ ఇంట్లో నా కావ్య ఒకలా మనవరాలు ఉంది. తన భర్త కొడుకును తీసుకొని వచ్చిన మౌనంగా ఉంది. కళ్యాణ్ తన మీద ప్రేమ చూపిస్తున్న అనామిక నిలుపులేకపోతుంది. కాపురాలు కూలిపోవాలి అంటే ఆడదాని చేతుల్లోనే ఉంటాయి అని పెద్దవాళ్ళు ఊరికి అనలేదు. అలా అయితే కావ్య గొడవ చేస్తే ఈ పాటకి కావ్య కాపురం కూడా కూలిపోయేది. ఏ తప్పు చేయకపోయినా అనామిక రెచ్చిపోయింది కాబట్టి తన కాపురంలో చిక్కుముడులు తెచ్చుకుంది. ఇప్పుడు పరువుకు సంబంధించిన సమస్య కాదు ఇదంతా కూడా, జీవితాలకు సంబంధించిన సమస్య. ఇప్పటికైనా కోడల్ని ఎలా మార్చుకోవాలో, కోడలికి ఎలా నచ్చ చెప్పుకోవాలో, కోడలతో అత్త హోదాలో నువ్వు ఎలా ఉండాలో తెలుసుకో అని చెప్పేసి అమ్మమ్మ గారైతే ధాన్యలక్ష్మికి చెప్తారు. ఇక ఇదిలా ఉండంగా మన కావ్య అలానే రాజ్ ఇద్దరు కూడా స్టేషన్కి అయితే వెళ్తారు కదా. స్టేషన్కి వెళ్ళిన తర్వాత, సార్ ఇది ఫ్యామిలీ మ్యాటర్ అని మీకు కూడా తెలిసిందే కదా సార్, దయచేసి నేను పైసాస్తో మాట్లాడతాను, దయచేసి వాళ్ళిద్దరిని వదిలిపెట్టేయండి సార్ అని చెప్పేసి రాజనంగానే, సార్ ఆవిడ స్ట్రాంగ్గా కేసు పెట్టింది సార్, కాబట్టి ఇక రేపు మార్నింగ్ కోర్టుకు తీసుకుని వెళ్ళవలసిందే వాళ్ళిద్దరినీ తప్ప మనం ఏమీ చేయలేం సార్ అని అనగానే, సార్ ఏం మాట్లాడుతున్నారు, కోర్టుకా అని చెప్పేసేసి నా కుటుంబం పరువు కోర్టు మెట్టులు ఎక్కకూడదు కాబట్టి కేసుని వాపస్ తీసుకుంటాం అని చెప్పేసేసి కళావతి అంటూ ఉంటుంది. ఈ లోపల కళావతి, అప్పు బాధపడద్దే అని అనగానే, నేనేమీ బాధపడటం లేదక్క, కానీ పిచ్చి అనామిక కళ్యాణ్ లాంటోడిని ఈ పోలీస్ స్టేషన్కు తీసుకొని వచ్చింది. వాడిది చిన్నపిల్లాడి మనస్తత్వం అక్క, వాడు చాలా సెన్సిటివ్. అటువంటి కళ్యాణ్ని పట్టుకొని ఇక్కడి దాకా తీసుకొని వచ్చింది అంటే ఆ అనామికను ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అనగానే అప్పుడు రాజు అంటూ ఉంటాడు, అప్పు మీ మధ్య ఉన్నది మంచి ఫ్రెండ్షిప్ కాబట్టి, నీ ఫ్రెండ్ యొక్క మనస్తత్వం నువ్వు పూర్తిగా అర్థం చేసుకున్నావు కాబట్టి ఈరోజు నువ్వు కళ్యాణ్ గురించి ఆలోచిస్తున్నావు, కానీ పెళ్లికని ఒక ఆడపిల్ల జైలుకు వచ్చింది, పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది అని నువ్వు బాధపడటం లేదు, కళ్యాణ్ గురించే ఇంకా ఆలోచిస్తున్నావు. మీరిద్దరూ ఏమీ టెన్షన్ పడద్దు, మిమ్మల్ని సేఫ్గా తీసుకుని వచ్చే బాధ్యత మాది. అప్పు నువ్వేంటో నాకు తెలిసే, ఎవరి ముందు నువ్వు తలదించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరో నిన్ను ఏదో అన్నంత మాత్రాన నిజమైపోదు. మా అప్పుకి రూల్స్ తెలుసు, మా అప్పుకి ఎక్కడ దాకా ఉండాలో తెలుసు. కాబట్టి అప్పుకి ఏ తప్పు చేయదని నేను గట్టిగా బలంగా నమ్ముతున్నాను. నేనే కాదు, మన ఇంట్లో వాళ్ళందరూ నమ్ముతున్నారు. కాబట్టి నువ్వు ఏమీ ఫిగర్ చేయకు అని చెప్పేసేసి అంటూ ఉంటే, నాకు తెలుసక్క నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పేసేసి అప్పు కూడా కావ్యతో సమాధానం చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇప్పుడు ఏం చేద్దాం కళావతి, నాకేం అర్థం కావటం లేదు. ఈ అనామికకు ఫోన్ చేస్తుంటేనేమో రింగ్ అవుతున్నా కట్ చేసేస్తుంది, not reachable అని వస్తుంది, నన్ను డిస్టర్బెన్స్ చేయొద్దు అని అంటుంది, కేసు వాపస్ తీసుకునని మెసేజ్లు పెడుతుంది, ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు అని అనగానే, అనామిక కేసు వాపస్ తీసుకోవాలి అంటే ఒకే ఒకరు ఉన్నారండి అని చెప్పేసి అంటుంది కావ్య. ఎవరది, ఎక్కడికి వెళ్ళాలో చెప్పు, పద వెళ్దాం అని అనగానే అనామిక ఎవరి మాట వినకపోయినా వాళ్ళ అమ్మా నాన్న మాట వింటుంది కదండి, కాబట్టి వాళ్ళ అమ్మా నాన్న ఇంటికి వెళ్దాం, తన పుట్టింటి వాళ్ళు చెప్తేనైనా అనామిక వింటుందేమో అని చెప్పేసి అనగానే, అవునవును ఇప్పుడే వెళ్దాం పదా అని చెప్పేసేసి కావ్యరాజ్ ఇద్దరు కూడా అనామిక పుట్టింటి దగ్గరికి అయితే వెళ్తారు. ఇక వాళ్ళ నాన్న, ఏవే నాకెందుకో చాలా భయంగా ఉందే, ఆ అమ్మాయి జీవితం ఏమైపోతుందా అని, ఆ అమ్మాయి పెద్ద తప్పే చేసిందేమో అనిపిస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటే, ఊరుకో అయ్యా, ఆ అమ్మాయి ఏం చేసినా ఎవరి కోసం చేస్తుంది, మన అప్పులు తీర్చడానికే కదా. అప్పుడు పెళ్లిలోనేమో రాజ్తో కోటి రూపాయలు రాయించుకున్నాం, ఇప్పుడేమో ఇంకో కోటి రూపాయలు అప్పు ఉంది, ఆ అమ్మాయి మెల్లమెల్లగా తీరుస్తాను అని అంటుంది. ఆ అమ్మాయి అన్ని ఇబ్బందులు పడటం ఎవరి మూలన పడుతుంది, మన అప్పులు తీర్చడం కోసమే కదా. ఆ కళ్యాణ్ ఏమో ఆ అమ్మాయి మాట అస్సలు వినటం లేదు. అలా అయితే మన అమ్మాయి కల ఎప్పుడు నెరవేరుతుంది? ఆ కుటుంబాన్ని మూడు ముక్కలు ఎప్పుడు చేస్తుంది? ఆ కుటుంబంలో నుంచి కళ్యాణ్ని విడికాపురం తీసుకొని వచ్చి ఆ అమ్మాయి పేరు మీద ఆస్తి ఎప్పుడు రాయించుకుంటుందో? ఇవన్నీ తలుచుకుంటుంటేనే ఎప్పుడు జరుగుతాయా అనిపిస్తుంది అని చెప్పేసేసి అనామిక వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది. ఈ రకంగా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలు వాళ్ళ నిజ స్వరూపం పూర్తిగా వినేసిన తర్వాత ఒక్కసారిగా కావ్యరాజ్ వినేసి షాక్ అయిపోతారు. ఇక వెంటనే వాళ్ళ అమ్మ వెనక్కి తిరిగి చూడంగానే కావ్యరాజ్ అక్కడ ఉండటంతో ఆశ్చర్యపోతుంది. మీరా, రండి రండి రండి, ఎప్పుడొచ్చారు అని అనగానే, చాలు మీ మర్యాదలు, మాకు అంతా తెలుసు, మీ నాటకాలు మీ నాటకాల మాటలు మా దగ్గర కాదు. మీ అమ్మాయి నా చెల్లెల మీద, నా మరిది కళ్యాణ్ మీద కేసు పెట్టింది. నిమిషాల ప్రకారం మీ అమ్మాయి కేసు వాపస్ని తీసుకుందో లేదో తీసుకుందో లేదో లేదు అంటే మేము ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్తాం. ఆ తర్వాత ఎటువంటివి చెక్ సిగ్నల్స్ ఎటువంటివి వస్తాయో మీరే చూడాల్సి వస్తుంది అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. రాజ్ అంటూ ఉంటాడు, చూడండి అనామిక కేసు వాపస్ తీసుకుందో తీసుకుందే ఓకే, లేదంటూ ఉంటే అనామిక తన తన జీవితాన్ని తనంతట తానే ఇక దిగజార్చుకున్నట్టు, తనంతట తానే నష్టపోయినట్టు అయిపోతుంది. జాగ్రత్త, నేను పోలీస్ స్టేషన్లో ఉంటాను, మీరేం చేస్తారో నాకు తెలియదు. అనామికాని తీసుకొని వచ్చి ఒక అరగంట లోపల కేసుని వాపస్ తీసుకోండి అని చెప్పేసి రాజ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ లోపల కావ్య రాజ్ చేతిని పట్టుకొని గబగబా పదండి త్వరగా వెళ్దాం, పాపం కవిగారు చాలా సెన్సిటివ్, అప్పు కూడా బయటపడదు కానీ లోపల చాలా బాధపడుతుంది, పదండి వెళ్దాం అని చెప్పేసేసి రాజ్ చేతిని పట్టుకొని నడుస్తూ కారులో అయితే ఎక్కుతుంది. అప్పుడు రాజ్ చాలా చేతిని పట్టుకొని కళావతి అడుగులో అడుగులు వేసుకుంటూ వెళ్తూ ఉంటుంటుంటే రాజ్కి చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే కళ్యాణ్ ప్రేమించి తీసుకుని ఇంట్లో పెట్టిన అనామిక పరిస్థితి ఇట్లా ఉంది. కానీ రాజ్ ఒక పిల్లాన్ని తీసుకొని వచ్చినా కూడా కళావతి భర్తకు సేవలు చేసుకుంటూ, బాబుకు సేవలు చేసుకుంటూ ఇంటి గౌరవ ప్రతిష్టల కోసం కళావతి ఎంతగా భుజాల మీద బాధ్యతను వేసుకుందో అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ రాజ్ ఒక్క క్షణం కళావతి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటండి ఇంకా కార్ స్టార్ట్ చేయటం లేదు, అక్కడ కవిగారు బాధపడుతూ ఉంటారు, త్వరగా పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఇక అక్కడికైతే వెళ్తారు. అయితే ఇక ఇదిలా ఉండంగా మొత్తానికి అయితే నువ్వు మీరేం టెన్షన్ పడద్దు, కేసు వాపస్ అవుతుంది అని చెప్పేసి కావ్య రాజ్ ఇద్దరు కూడా ధైర్యం చెప్తూ ఉంటారు. అయితే ఈ లోపల అనామిక వాళ్ళ అమ్మా నాన్న అనామికకు ఫోన్ చేస్తారు. ఏంటమ్మా ఈ టైంలో మీరు డిస్టర్బెన్స్ చేశారేంటి అని అనగానే, అమ్మా అనామిక మనం జరగవలసిందంతా వాళ్ళకు తెలిసిపోయిందమ్మా. నువ్వు అర్జెంటుగా కేసుని వాపస్ తీసుకున్నావో తీసుకున్నావు, అసలు నువ్వు ఆ ఇంటి కోడలుగా ఉంటేనే కదే ఆ ఇంట్లో జరిగే ఏదో ఒకటి ఆస్తి రా వచ్చేది. ఇప్పుడు మనం చేసేదంతా వాళ్ళకు తెలిసిపోయిందమ్మా. వాళ్ళు నన్ను బెదరకొడుతున్నారు. ఈ నిజస్వరూపం ఇంట్లో చెప్తుంటే ఏకంగా నిన్ను ఆ ఇంటి నుంచి తరిమేస్తారే. ముందు విడాకులు తీసుకోవే అని అనంగా ముందు కేసుని వాపస్ తీసుకోవే అని చెప్పేసి అనగానే ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే ముందు నువ్వు కేసు వాపస్ తీసుకో బేబీ, తర్వాత కూర్చొని మనం తీరిగ్గా మాట్లాడుకుందాం అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి అనామిక వచ్చేసేసి పోలీస్ స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తుంది. పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళే లోపల ఇక దాన్ని అంతా ఎఫ్ఐఆర్ నమోదు చేసేసి పోలీస్ స్టేషన్లో వాళ్ళందరూ కూడా కోర్టుకు ప్రొడ్యూస్ చేయటం కోసం అప్పటికే సమయం పన్నెండు దాటిపోయింది. వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం అప్పటిదాకా కళ్యాణ్ని జైలుకు పంపించకపోయినా కూడా అప్పటిదాకా నుంచోపెట్టినా ఇక వాళ్ళ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ అయిపోవడంతో కోర్టుకు తీసుకొని వెళ్ళటానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. వాళ్ళ ఇద్దరిని కూడా లాకప్లో అయితే వేసేస్తారు. అక్క అక్క అని అప్పు, అన్నయ్య వదిన, అన్నయ్య వదిన అని చెప్పేసేసి కళ్యాణ్ చాలా బాధపడుతూ ఉంటారు. ఈ లోపల అనామిక ఒంటి గంటకైతే వస్తుంది. అప్పటికే చాలా లేట్ అయిపోతుంది కదా. ఇక ఒంటి గంటకు రావటంతో సారీ అమ్మా, కోర్టుకు వెళ్ళవలసిన సమయం ఇంకొంచెంలోనే ఉంది, తెల్లారితే కోర్టుకు వెళ్ళాలి, మేము అన్నీ ప్రొడ్యూస్ చేసుకున్నాం కాబట్టి ఇక మేము ఏ మీరు మీరు ఒకవేళ ఇప్పుడు ఏం తీసుకువచ్చినా అవి ఇంకా మాకు చెల్లవు, ఎందుకంటే మీకు ఇచ్చిన సమయం అయిపోయింది. కావాల్సి వస్తే మేము కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి అని చెప్పేసేసి ఇక అంటూ ఉంటే కళ్యాణ్ అంటూ ఉంటారు, సార్ అయినా మీరు వాళ్ళెవరో తీసుకుని వచ్చిన డాక్యుమెంట్స్ని ఇక వాపస్ పేపర్స్ని తీసుకోవద్దు, కేసు వాపస్ తీసుకోవటం నాకు ఇష్టం లేదు అన్నయ్య, మీరు నా కోసం కష్టపడుతున్నారు, కానీ ఒకసారి భర్త మీద కేసు పెట్టిన తర్వాత దాని వెనకాతల అసలు రూపం ఎలా ఉంటుందో అనామికకు తెలియాలి అంటే నేను కోర్టు మెట్లు ఎక్కాల్సిందే అన్నయ్య అని అనగానే, ఒరే కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అనగానే, అవునన్నయ్య కోర్టు మెట్లు ఎక్కి తీరాల్సిందే అని చెప్పేసేసి అంటూ ఉండటంతో సరే అయితే ఇంక ఏం చేస్తాం, పోలీసులు కూడా రేపు మార్నింగ్ కోర్టుకు వెళ్లాల్సిందే అని అనటంతో ఇక కళ్యాణ్ మాట వినేసి రాజ్ కావ్య వాళ్ళు ఇద్దరూ కూడా తిన్నగా ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమైంది అని చెప్పేసి అనగానే అనామిక కేసు వాపస్ తీసుకుంటాను అన్న అప్పటికీ కూడా పోలీసుల వాళ్ళు టైం దాటిపోయింది, అయినా ఇదంతా కూడా అనామిక చేసిన పెద్ద తప్పు అని చెప్పేసి మన రాజ్ కూడా అంటూ ఉంటాడు. కనకం అలానే ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే దుగ్గిరాల వారి కుటుంబం, కనకం కుటుంబం అంతా కూడా కలిసి కోర్టుకైతే వెళ్తారు. కోర్టులో ఒక పక్క కళ్యాణ్ని, ఒక పక్క మన అప్పుని, మరో పక్క అనామికని ఇక లాయర్ గారైతే లోపలికి రమ్మని చెప్పడంతో జడ్జి గారు వచ్చేసేసి అసలు ఏం జరిగింది, ఏంటి ఇదంతా కూడా, అసలు ఏం మాట్లాడుకుంటున్నారు అనామిక అని చెప్పేసేసి చెప్పటంతో, చూసారా చూసారా your honour, ఇప్పటికి కూడా వాళ్ళిద్దరూ ఒకే పక్క పక్కన ఉన్నారు అని చెప్పేసి అనగానే అప్పుడు అనామికతోటి వాళ్ళిద్దరూ తప్పు చేస్తున్నట్లు వాళ్ళు నీకు ఎప్పుడైనా చెప్పారా, వాళ్ళని నువ్వు తప్పు చేసినట్టు ఎప్పుడైనా చూసావా, నీ మీద ప్రేమ తగ్గించాడా, ఇటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా అనామికకైతే అడుగుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అని చెప్పేసి నువ్వే చెప్తున్నావు, ముందు నీ భర్తకు నువ్వు పరిచయం అయ్యావా, తను పరిచయం అయిందా, నువ్వు తర్వాత పరిచయం అయినా కళ్యాణ్ అప్పుని పక్కన పెట్టి నిన్ను పెళ్లి చేసుకున్నాడు అంటే నీ మీద ప్రేమ ఉన్నట్టే కదా అని చెప్పేసేసి ఇటువంటివన్నీ కూడా అడుగుతూ ఉంటారు. లేదు, నా కళ్ళు కప్పి వాళ్ళు తప్పు చేస్తున్నారు, అందుకోసమే నేను ఈ రకంగా కోర్టులో కేసు వేయాల్సి వచ్చింది. నా భర్త అప్పుతో తిరగకూడదు, అప్పుతో మాట్లాడకూడదు, అసలు అప్పు ఎదురుపడినా బయట వాళ్ళు చూసి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోవాలి తప్ప అప్పుకి ఉన్ను కళ్యాణ్కి మధ్య అసలు బంధం ఉండకూడదు, ఫోన్లో ఇక కాల్ కూడా ఉండకూడదు, అసలు సంబంధమే ఉండకూడదు. అసలు ఒక్క మాట చెప్పాలి అంటే కళ్యాణ్ దృష్టిలో అప్పు చనిపోయింది అని అనుకోవాలి అని చెప్పేసేసి అనగానే కనకం ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసేసి చంప పగల కొట్టేస్తాను అని చెప్పేసి కనకం అయితే లెగుస్తుంది. ఆర్డర్ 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 అని చెప్పేసేసి జడ్జి గారు అయితే అంటూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావమ్మా, నీ స్వార్థం కోసం ఒక అమ్మాయిని చచ్చిపోవాలి అనిపిస్తున్నావు, నీ కోపం చూస్తుంటుంటే నువ్వే ఆ అమ్మాయిని చంపేస్తావేమో అనిపిస్తుంది అని చెప్పేసేసి అనగానే నాకు అంత కోపంగా ఉంది, నా భర్తను నేను అంతలా కాపాడుకోవాల్సి వస్తుంది your honour అని చెప్పేసేసి అనామిక అయితే చెప్తూ ఉంటుంది. అనామిక మాటలన్నీ విన్న తర్వాత కళ్యాణ్ అప్పుని అడుగుతూ ఉంటారు, ఇప్పుడు నువ్వు చెప్పమ్మా అని అనగానే your honour నాకు వీడు చాలా మంచి ఫ్రెండు, అనామిక రాకముందు మాత్రమే మేమిద్దరం ఫ్రెండ్షిప్ చేసుకున్నాం, నా కళ్ళ ముందే వీళ్ళిద్దరి పెళ్ళి కూడా జరిగింది. ఇప్పుడు అనామిక మమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకుంటుంది. అసలు ఈ అనామిక ఫస్ట్ నుంచి కళ్యాణ్ మీద ప్రేమ చూపించడం లేదు, కళ్యాణ్ వెనకాతల ఉన్న ఆస్తులు అంతస్తుల్ని చూసుకొని పెళ్లి చేసుకోవడానికి వచ్చింది తప్ప కళ్యాణ్ని ప్రేమించి అర్థం చేసుకునే భార్య కానే కాదు. ఎందుకంటే ప్రేమించి అర్థం చేసుకున్న భార్య అయితే ప్రేమించిన పెళ్లి చేసుకున్న భర్తను ఇంత దూరం పోలీస్ స్టేషన్ల దాకా తీసుకొని వచ్చి కోర్టు మెట్లు ఎక్కించదు అని చెప్పేసి అప్పు అయితే చెప్తూ ఉంటుంది. ఈ లోపల కళ్యాణ్ వచ్చేసేసి ఇక తనది తన వైపు ఏం మాట్లాడాలో చెప్పాలి అనుకుంటున్నప్పుడు, your honour ఇప్పటిదాకా నేను చాలా కోపాన్ని అదుముకుంటూ ఉన్నాను, కానీ ఇప్పుడు నేను ఒక డెసిషన్ అయితే తీసుకుంటున్నాను. ఇంతకాలం అనామికతోటి మారుతుంది మారుతుంది నా భార్య మారుతుంది అని అనుకున్నాను, కానీ తను మారటం లేదు. కాబట్టి ఒక మంచివాడికి కోపం వస్తే తిక్కలెగిస్తే ఎలా ఉంటుందో అది నేను త్వరలోనే అనామికకు చూపించబోతున్నాను, అది రుచి చూపించబోతున్నాను. ఇంతకాలం నా మౌనాన్ని, నా చేతకానితనాన్ని చూసింది అనామిక. కానీ ఒక మంచోడికి తిక్కలెగితే అది ఎంత ఎంత తీవ్రంగా ఉంటుందా అన్నది ఆ అన్ని అన్నీ కూడా అనామికకు తెలుస్తుంది అని చెప్పేసి అనగానే ఈ లోపల ఈ వాదోపవాదాలన్నీ విన్న తర్వాత కోర్టులో ఇక నెక్స్ట్ మంత్కి వాయిదా వేస్తున్నాం అని చెప్పేసేసి కోర్టులో చెప్తూ ఉంటారు. ఇక వెంటనే వాళ్ళిద్దరినీ బెయిల్ మీద విడిపించాలి అని కూడా చెప్పడంతో బెయిల్ మీద కళ్యాణ్ అలానే అప్పు వచ్చేస్తారు. నెక్స్ట్ మంత్కి అయితే వాయిదా వేస్తారు కదా. ఈ లోపల కనకం, నా కూతురు జీవితం సర్వనాశనం అయిపోయింది బాబు, నిన్ను మా ఇంటికి రావద్దు అని, మీరిద్దరూ ఫ్రెండ్షిప్ చేసుకోవద్దని నేను కూడా చెప్పాను. కానీ ఈరోజు నా కూతురు జీవితం ఇలా నాశనం అయిపోతుందని అనుకోలేదు అని చెప్పేసి కనకం ఏడుస్తూ ఉంటుంది. అయితే అక్కడ ఒక పెద్ద కోర్టు ముందు రావి చెట్టు, వేప చెట్టు అయితే కనిపిస్తుంది. అక్కడ ఒక మంగళసూత్రాలు కనిపించడంతో కళ్యాణ్ క్షణం కూడా ఆలోచించుకోకుండా విత్ ఇన్ సెకండ్స్లో ఆ రావి చెట్టు, వేప చెట్టు దగ్గర ఉన్న ఒక మాంగళ్యాన్ని తీసుకొని వస్తాడు. వచ్చి అందరూ చూస్తుండగానే, తన కుటుంబం మొత్తం చూస్తూ ఉండంగానే కోర్టు మెట్ల దగ్గర అప్పు దగ్గరకు వచ్చి మెడలో మూడు ముళ్ళు వేసి తాళి కట్టేసి అప్పుని అయితే పెళ్ళి చేసేసుకుంటాడు. ఇక ధాన్యలక్ష్మి అయితే, ఒరే కళ్యాణ్ ఏం చేస్తున్నావురా అని అనగానే, నేను ఇన్నాళ్ళకి ఒక కరెక్ట్ డెసిషన్ తీసుకున్నానమ్మా, నా మూలాన నన్ను అర్థం చేసుకున్న నా ఫ్రెండుని అవమానించింది ఈ అనామిక, అవమానించి చెయ్యని తప్పుకు చేసినట్టు క్రియేట్ చేసింది. కాబట్టి అనామిక దృష్టిలో నేను అప్పుతోటి తప్పుగా ప్రవర్తిస్తున్నాను అన్నట్టుగా మాట్లాడింది. మా పవిత్రమైన ఫ్రెండ్షిప్ని తను వేరే కోణంలో చూసింది. ఆ కోణమే నిజం చేస్తే అప్పుడు అనామిక ఏం చేస్తుందో. కాబట్టి ఇప్పుడు నేను అప్పు మెడలో తాలిబొట్టు కట్టేశాను. అనామిక ఏం చేసుకుంటావో చేసుకో, ఇదే కోర్టులో నెక్స్ట్ మంత్ కల్లా నీకు విడాకులు వచ్చేస్తాయి. ఇప్పుడే నేను లాయర్తో కలిసి డైవర్స్ మీద నోటీస్ చే డైవర్స్ పేపర్స్ మీద సైన్ చేసి ఇస్తున్నాను. నీలాంటి భార్య పక్కన ఉన్న భర్త బ్రతికిన ఒకటే చచ్చినా ఒకటే అని చెప్పేసేసి రాజ్ అయితే ఇక మన కళ్యాణ్ అయితే అనామికకు వార్నింగ్ ఇచ్చి అందరు చూస్తుండగానే అప్పుని అయితే పెళ్ళి చేసేసుకుంటాడు. ఇక అప్పు అంటూ ఉంటుంది, ఏందిరా బాయ్, ఏంది ఏం చేసావో నీకు అర్థమవుతుందా అని అనగానే, అప్పు నువ్వు పెళ్లి కాని ఒక ఆడపిల్లవి, నీ మీద నిందలు వేసింది. ఇప్పుడు నీ బస్తీ వాసులందరూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటారు. వాళ్ళ నోర్లు మూపించాలి అన్నా అనామిక లాంటి రెచ్చిపోతున్న భార్య నోరు మూపించాలి అంటే ఇదే కరెక్ట్. అయినా అర్థం చేసుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటారు, కానీ ఆస్తిని చూసి పెళ్లి చేసుకునే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుందో ఫస్ట్ టైం నాకు అర్థమైంది. కాబట్టి ఈ క్షణం నుంచి అనామిక నా దృష్టిలో భార్యే కాదు, నాకు కేవలం అప్పు మాత్రమే భార్య. నన్ను నన్ను అప్పుని ఆ ఇంట్లోపలికి రానివ్వకపోతే చెప్పండి, అప్పుని తీసుకొని ఇక్కడి నుంచి ఇక్కడే దూరంగా వెళ్ళిపోతాను అని చెప్పేసేసి మన కళ్యాణ్ అయితే చెప్పడంతో ముందు ఇంటికి పదండి, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పేసేసి కావ్య అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే అనామిక, అబ్బబ్బబ్బబ్బా ఏం ఏం వేషాలు వేస్తున్నావు కావ్య, నీ చెల్లెల్ని ఈ ఇంటి కోడల్ని చెయ్యాలి అనుకున్నావు, చేసేసావు, నా జీవితం నాశనం అయిపోయింది అని చెప్పేసేసి అనామిక రెచ్చిపోతూ ఉంటుంది. మరి వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత అప్పుని ఆ ఇంట్లోకి రాణిస్తారా రానివ్వరా, ఏం జరగబోతుంది నెక్స్ట్ ఎపిసోడ్స్లో అన్నది తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్.